అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. డోలా శారీస్కి మామూలు మెసేజెస్ కాదండి, నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. సో మిగిలిన ఏవైతే క్వాంటిటీగా ఉన్నాయన్నీ one by one one by one video అయితే పెట్టుకుంటూ వస్తున్నాము. బ్యూటిఫుల్ మంచి మిర్చి రెడ్ కలర్ అండి. చక్కగా మీకు బార్డర్ కాన్సెప్ట్ లతల డిజైన్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా సూక్ష్మ బుటీ స్టైల్ ఆఫ్ శారీ అండి. అసలు క్వాలిటీ గురించి అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. అతి చిన్న సూక్ష్మ లోపాలండి. ఇప్పుడు ఎంత చెప్తున్నా కూడా వీడియోలో ఎక్కడుందో చూపించండి, అది ఎక్కడుందో చెప్తేనే తీసుకుంటాం. అతి చిన్న సూక్ష్మ లోపాలండి. ఒకవేళ ఎక్కడైనా మిస్టేక్ ఉన్నా అదే డార్నింగ్ అయిపోయి వచ్చింది. అది కూడా నేను ముందుగానే చెప్తున్నా, అదే డార్నింగ్ చేంజ్ చేసి ఇస్తారు. వాంటింగ్ ఉంటే మాత్రం బుక్ చేసుకోవద్దండి. ఇవే శారీస్ మన దగ్గర తీసుకుని రీసేలర్స్ ఒక్కొక్కళ్ళు త్రీ థౌజండ్కి టూ ఫైవ్కి సేల్ చేస్తున్నారండి. ఎందుకంటే స్టిల్ నేను నిన్న నైటే థర్టీ ఫైవ్ శారీస్ ఒక కస్టమర్కి సేల్ చేశాను. మొన్న ఫైవ్ తీసుకున్నారు, మళ్ళీ థర్టీ ఫైవ్ ఆర్డర్ పెట్టారు. నేను అందుకే చెప్తున్నానండి, అంటే మీకు కూడా తెలియాలి ఫ్యాబ్రిక్ వాల్యూ ఏంటనేది. మామూలుగా మేము ఆన్లైన్ పెడుతున్నాం కాబట్టి ఇంకా తక్కువకి వస్తే ఎక్స్పెక్ట్ చేస్తారేమో, కానీ ఇవి మామూలుగా ఆన్లైన్ ఫాలో అవ్వలేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి. ఇలా ఇళ్ళ దగ్గర తీసుకుని సేల్ చేస్తున్న వాళ్ళు ఆ చక్కగా అంతంత మార్జిన్స్ పెట్టుకుని మరీ సేల్ చేసుకుంటున్నారు. సో అటువంటి ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలాస్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. లెహంగా పర్పస్కి యూజ్ చేసుకుంటారా, శారీగా యూజ్ చేసుకుంటారా, మీ ఇష్టం అండి. Beautiful sari collection. Each one sari thirteen fifty అని ఇవ్వండి. ఈ శారీకి చూడండి చిన్న వీవ్ డిఫెక్ట్. ఇలా ఏదన్నా డిఫెక్ట్ ఉండబట్టే మనకి మార్కెట్ వదులుతుందండి, మార్కెట్ లేకపోతే వదలరు. సో మిస్టేక్ లాటే మేము కూడా అదే చెప్తాం. మేము తెచ్చుకునేది కూడా అక్కడి నుంచే కాబట్టి ముందుగా జాగ్రత్త కోసం చెప్తాం అంతే. సో బ్యూటిఫుల్ రోజ్ పింక్ అండి, ఎంత బాగుంది తెలుసా, మంచి రోజ్ కలర్ అనమాట, చాలా బాగుంటది. పాల రోజ్ అంటారు కదండి, సో ఆ టైప్ ఆఫ్ కలర్ అండి. సో కలర్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఓవర్గా మళ్ళీ డార్క్గా అట్లా ఉండదు అనమాట, చాలా బాగుంటుంది కలర్. ఇన్ కేస్ మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ చేశారంటే శారీ అదిరిపోతుంది. Each one sari thirteen fifty అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ ఇది చూడండి, నిన్న నిన్న మార్నింగ్ ఫస్ట్ వీడియో సేమ్ డిజైన్లో చంద్రకాంతం పెట్టాము. ఎవరు అడిగారు ఆ డిజైన్లో ఏ కలర్ ఉన్నా ఓకే తీసుకుంటాము అని. బట్ ఇదిగోండి వీటిలో అడుగు నాడా ఉంది, ఇప్పుడు కనిపించింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు తీసేసుకోండి అండి, మళ్ళీ నిన్న చూడకుండా చెప్పారని అనొద్దు తప్పుగా. బాగుంది శారీ. సో గ్రీన్ కలర్ అండి, లాంగ్ ఫ్రాక్కి లెహంగాస్కి సూపర్గా సూట్ అవుతుంది. ఇలాంటివి ఉన్నాయి చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవైతే too much of light weight అండి, భలే లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. యాంటిక్ వీవ్తో శారీ ఓవరాల్గా చూడండి, చక్కగా మనకి లతల డిజైన్ అండ్ మధ్యలో బుటాస్ అండ్ పళ్ళు, రిచ్ పళ్ళు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి థర్టీన్ ఫిఫ్టీ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇది కూడా మీకు వైలెట్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. వైలెట్టే కొంచెం ఏమంటారు యాంటిక్ వీవ్ అయితే వచ్చిందనమాట, మీకు గోల్డ్ వీవ్ రాలేదు. సో మీకు అలా షేడ్ అనేది అలా కనిపిస్తుంది, బట్ వేర్ చేస్తే లుక్ అనేది అవుట్ఫిట్ సూపర్ ఉంటుంది. దట్టు మీకు లైట్ వెయిట్లో ఉందండి శారీ. ఇదైతే ఎవరో అండి రీసెంట్గానే పెట్టారు, ఏదో శారీ ఫోటో తీసుకొచ్చి పెట్టారు, ఇలాంటిదే కానీ శారీ ఫోటో పెట్టారు, ఇలాంటి శారీ మీ దగ్గర ఉందా అని. సో మా దగ్గర కూడా అవైలబిలిటీలో ఉందండి. సూక్ష్మ లోపాలండి, నేను మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా రావండి. వచ్చేసరికి బ్రాండెడ్ శారీస్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి అతి చిన్న సూక్ష్మ లోపాలు. ఎందుకంటే ఇలా రిప్లైలు ఇవ్వడం కన్నా మేము ఓపెన్గా చెప్పి ఓపెన్ చేసి పెట్టడం బెటర్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి చెప్పడం కన్నా ఇదే బెటర్. అండ్ ఇది చూడండి అసలు ఎంత ఎక్స్క్లూజివ్ పీస్ ఉందండి.
బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అండి. స్ట్రైప్స్ వచ్చి కింద వచ్చేటికి మనకి లీవ్స్తో డిజైన్ చాలా బాగా ఇచ్చారు. నేను ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. డిజైన్ చూడండి, ఇలా చూస్తానంటే మీకు అర్థమైపోద్దండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మంచి బ్లూ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వైలెట్తో కానీ బ్లూతో కానీ పేరప్ చేయండి, బాగుంటుంది. సో గోమాతల డిజైన్ అండి, కామధేను కామధేనుల డిజైన్. ఇది కూడా వచ్చేసరికి మీకు కనకాంబరం మిక్స్డ్ పింక్ అనమాట, బాగుంటుంది కలర్. సో కామధేనుల పింక్ అండి. ఇది కొంచెం డ్యామేజ్ ఉంది ఈ శారీ మాత్రం, కొంచెం మిస్టేక్ అనేది ఉంది. బట్ మేము చూసే తెచ్చాము. ఈ డిజైన్కి ఫుల్ క్రేజ్ ఉందండి, అందుకని చెప్పి తెచ్చాము. మిస్టేక్ ఉంది కూడా నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. మేము చూసుకునే తెచ్చామండి, ఎందుకంటే కనిపిస్తుంది క్లియర్గానే. ఇదిగోండి పళ్ళులో డ్యామేజ్ అండి. సో పళ్ళులో ఇదే ఇక్కడ ఒక డ్యామేజ్ ఉందా, కొంచెం వెళ్ళాక ఒకటి, ఇంకొంచెం వెళ్ళాక ఒకటి, అంటే పళ్ళులో వచ్చినాయి అండి మీకు. అందుకే చెప్పారు ఇది బాగలేదు బాగలేదని, మనమే వినకుండా డిజైన్ బాగుందని వేసుకొచ్చాం. సో ఇది వచ్చినప్పటికి ఫుల్ డ్యామేజ్ అయితే ఉందండి, పైన బార్డర్ అంతా డ్యామేజ్ అయితే ఉంది. నేను ఒకసారి చూపిస్తాను మీకు, ఓకే అంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఫుల్ డ్యామేజ్ ఉంది. అయినా ఇది వద్దులేండి, ఇచ్చేద్దాం. పాపం ఇచ్చేటప్పుడే మాకు చెప్పారు ఇది ఫుల్ డ్యామేజ్ ఉంది చూసుకోమని. మేమే డిజైన్ బాగుంది డిజైన్ బాగుందని వేసుకోవచ్చు. ఒక చోట ఉంటే మన వాళ్ళకి చెప్పి అమ్మచ్చు, ఇబ్బంది ఉండదు అని. <laughs> సో ఇదిగోండి. సో బ్యూటిఫుల్ లావెండర్ కలర్కి వైలెట్ కలర్కి మధ్యస్థ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ యాంటిక్ వీవ్ ఇది. అండ్ మంచి బొట్టు కలర్ అండి, మరూన్ కలర్. సారీ ఓవరాల్ చూడండి ఎంత బాగుంది. ఎస్పెషల్లీ ఇలాంటి డిజైన్సే ఏరుకోరు తెచ్చాం, మిస్టేక్స్ ఉంటాయంటే కూడా ఏరుకోరు తెచ్చాం. అడుక్కొచ్చేసరికి బాగుందండి. కింద వచ్చేసరికి స్వాన్స్ డిజైన్తో సూపర్ ఉంది. కనకాంబరం మిక్స్డ్ పింక్, ఫోన్లో డార్క్గా కనబడుతున్నాను, కొంచెం అంత లైట్ ఉంటుందండి. సో లావెండర్ కలర్ నిన్న బుక్ చేసుకున్న శారీ కాదు ఇది, ఇంకో పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. మళ్ళీ నిన్న మేము బుక్ చేసిన శారీ ఎలా ఇచ్చారు అనొద్దు, ఇది ఇంకో పీసు. సో మంచి మెరూన్ కలర్ అండి, ఫుల్ జాల్ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుంది శారీ. ఫుల్ వీవ్ అండి, మంచి గోల్డ్ వీవ్తో చాలా బాగుంది పీస్, సూపర్ ఉందండి. లెహంగాస్కి శారీస్కి అసలు కొట్టినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ. నేవీ బ్లూ కలర్ అండి, అసలు ఎంత బాగుందండి కలర్, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్కి వచ్చేటప్పటికి మీకు థర్టీన్ ఫిఫ్టీ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి ఇంకొక పీసు మార్నింగే పెట్టానండి నేను ఒకరికి, మార్నింగ్ తీసుకున్న వాళ్ళది కానే కాదు, ఇది ఇంకొక పీస్ అండి. మార్నింగ్ మేము తీసుకున్నాం కదా మళ్ళీ వీడియోలో పెట్టారు అనొద్దు, ఇది ఇంకో పీస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కట్ వర్క్ చేయించుకోండి, శారీ అదిరిపోద్ది అసలు. సో కనకాంబరం పింక్ అండి, ఇది కనకాంబరం పింక్.
పెట్టేటప్పుడు కొంచెం క్లారిటీగా ఇవ్వండి. మీకు బేబీ పింక్ కావాలా, కనకాంబరం పింక్ కావాలా అనేది క్లారిటీ ఇస్తే బాగుంటుందండి. సో మంచి మరూన్ కలర్ అండి, చక్కగా పెద్ద బార్డర్తో చాలా బాగుంది. ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి బ్లౌజులు వచ్చాయండి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. ఇదిగోండి, ఇంకా స్వాన్స్ డిజైన్ ఇదే లాస్ట్ పీస్ అండి, ఇంకా అయిపోయింది స్వాన్స్ డిజైన్. నాకు తెలిసి ఇంకా స్వాన్ డిజైన్ అన్నీ అయిపోయినట్టేనండి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ పీస్. నాయన పిచ్చ క్రేజ్లో ఉన్నాయండి బాబు దానికి. మంచి రెడ్ కలర్ అండి. మార్నింగ్ తీసుకున్న వాళ్ళది కాదండి, మార్నింగ్ తీసుకున్న వాళ్ళది కాదు ఇది, ఇంకొక పీస్. లాస్ట్ శారీస్ కదా, వరుసనే తగులుతున్నాయి, ఉన్నాయి ఉన్నట్టు చూపిస్తున్నాము. సో వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి కలరు, అండ్ లైట్ వెయిట్ అండి శారీ. ఒక హాఫ్ కేజీ కూడా ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. అతి చిన్న సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీస్ ఎక్కడైనా తగులితే తగులుతాయని తీసుకోండి, మళ్ళీ మాట అనొద్దు, మేము కూడా పడొద్దు, వివరంగా చెప్తున్నాం మీకు. థర్టీన్ ఫిఫ్టీ అండి ప్రైస్, థర్టీన్ ఫిఫ్టీ. అండ్ మంచి నెవీ బ్లూ కలర్ అండి. అసలు శారీ కట్టుకుంటే ఇది పట్టు చీర కట్టినట్టు ఉంటుందండి, అంత గ్రాండ్ ఉంది శారీ. ఇది లుక్, మంచి dark navy blue colour, thirteen fifty. And last and ఫైనల్గా ఒక్క పీస్తో ఎండ్ చేసేస్తున్నాను నేను. ఇదే శారీకి మధ్యలో ఈ వీవ్ చూడండి, ఇదే కనుక రేషం జరీతో కనుక వస్తే హోల్సేల్లోనే రెండు వేలు దాకా ఉంది. మరి రిటైల్ ఎంత అమ్ముతారో చూడండి. శారీ చూడండి ఎంత లుక్ ఉందో. దీని ప్రైస్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ. అదేవిధంగా ఆర్గంజా జార్జెట్ అయితే ఒక పీస్ ఉందండి. లాస్ట్ టైము మొన్న మనం క్లియరెన్స్లో పెట్టామా, అప్పుడు కనిపించలేదు నాకు. ఇదిగో నా పీస్ అయితే ఉంది, ఇందులో కలిపేస్తున్నాను. దీని ప్రైస్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ. అక్కడ ఇంకో రెండు ఉన్నాయి ఆర్గంజా జార్జెట్, లావెండర్ కలర్, పర్ ఏమంటారు పేస్టల్ కలర్, అవి కూడా ఇచ్చి బుటాస్ బుటాస్ ఇటు ఇంకా రెండు చీరలు రెండు కాదు. చాలా బాగున్నాయండి పీసెస్, మాత్రం మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ రావు, ఇవ్వలేము కూడా, రాను కూడా రావండి. ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి, చాలా బాగుంది అండి. ఇది వచ్చరికి pure organza georgette thirteen fifty అండి, thirteen fifty. So last and ఫైనల్గా లావెండర్ కలర్ ఒకటి ఉంది, దీని ప్రైజింగ్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ అండి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. So beautiful collection, don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.